వారి పంట భూములను అదే గ్రామానికి చెందిన శ్రీనివాసారెడ్డి చెందిన గొర్రెల పంటను ధ్వంసం చేయగా దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారనే కోపంతో విచారణ కొరకు వచ్చిన పోలీసుల సమక్షంలోనే మాపైనే కేసులు పెడతారంటూ బండ్లమూడి మాదిగపల్లెపై మూకుమ్మడిగా కర్రలతో మారణాయుధాలతో అగ్రకులాల రెడ్లు దాడి చేశారు. అత్యంత హేయమైన ఈ చర్యపై కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి. బాధిత గ్రామాన్ని జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ సందర్శించి బాధితులకు భరోసా ఇచ్చి ముద్దాయిలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఆగరా ఆగరా ఆగరా, ఆయన పట్టుకోండి,
ఆయన పట్టుకోండి రా, ఆయన పట్టుకోండి రా.
పట్టుకో పట్టుకో. ఆగరా ఆగరా ఆగరా, తీసుకొని తీసుకురమ్మా.
పల్లెకరా పల్లెకరా.
ఆయన తీసుకురా.
రాగబా.
పాండ్రా.